హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఇంతకుముందు ఉన్న వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో నల్లికి, నెక్స్ట్ దోమకి, అదేవిధంగా కింది ముడత పై ముడతకి, ఎర్ర నల్లి, నల్ల తామర, గోధుమ తామరకి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇప్పుడు రీసెంట్గా మొన్న ఒక 6 డేస్ నుంచి అంతా మేఘాలు ముచ్చుకొని లైట్గా వర్షంతో కూడడం వల్ల ఇప్పుడు కాపు సెట్టింగ్ అయిని తెంపలేనటువంటి వాళ్ళు, అంటే కాపు కటింగ్ కాకుండా పండు అయిన వాళ్ళు సమస్య ఏంటంటే మనకి పండు మీద అనేది మచ్చ అనేది ఎక్కువ ఏర్పడుతుంటుంది. సో ఆ మచ్చ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి పంట అనేది నష్టం వస్తుంది. సో ఆ నష్టానికి గురి ఏ విధంగా అవుతుంది అంటే తాళ్ళు కాయపడుతుంది అనమాట. పండు ఇప్పుడు పండు ఉందనుకో, ఇక్కడ సైడ్ వచ్చేసి చెమ్మ కురిసి ఉంటుంది, అంటే వర్షం వచ్చిన చుక్క ఇడబడి ఉంటుంది. సో ఇదే ప్లేస్లో దోమ వచ్చి ఇక్కడ వాలింది అనుకో, ఇంత మచ్చ ఏర్పడుతుంది. సో ఈ ఇంత పెద్ద పండుకైనా కూడా కొంచెం మచ్చ ఉన్నా కూడా ఏమవుతుందంటే అది తాలుగాయగా మారే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్క రైతుకి ఈ విషయం అయితే తెలుసు కాబట్టి సో అది ఆ విధంగా ఉన్నటువంటి కాయమచ్చ సో వేరే కాయమచ్చకి రాకుండా ఉండాలంటే ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది ఈరోజు టాపిక్. సో ఆ నెక్స్ట్ విధంగా బూడిద సమస్య ఉన్నా కూడా దానికి కూడా ఇదే దీంట్లోనే వీడియో వచ్చేస్తుంది. సో దానికి ఏం చేస్తారంటే మీరు అమిస్టర్ టాప్ తీసుకోండి. సో అమిస్టర్ టాప్లోకి బావిస్టాన్ అనేది కలుపుకోండి. సో అమిస్టర్ టాప్ అండి, బయట దొరికే వాటిలో అమిస్టర్ టాప్ మన దగ్గర వచ్చేసి శాంజరా దొరుకుతుంది. ఇది ఆగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ వాళ్ళది. సో దీంట్లో వచ్చేసి టెక్నికల్ అజోస్ట్రోస్టాబిన్ 18.12% అంటే అజోస్ట్రోస్టాబిన్ 18.2%, డైఫెనోకొనజోల్ వచ్చేసి 11.4% SC రూపంలో ఉంటుంది. సో ఇది సిస్టమాటిక్ ఫంగిసైడ్ అండి. సో ఇది స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనం స్ప్రే చేసిన మొక్క ఆకుల పైన పడినప్పటికీ కింద ఏలు వరకు తీసుకునే స్వభావం కలిగి ఉంటుంది. సో ఆ విధంగా ఉన్నప్పుడే ఒక పండుకు వచ్చినట్టు మచ్చ వేరొక పండుకు రాకుండా ఉండే పనితనాన్ని ఇదైతే చూపిస్తుంది అమిస్టార్ టాప్. మీకు బయటకు దొరికే వాటిలో అమిస్టార్ టాప్. సో మన కంపెనీ వచ్చేసి శాంజరా అండి. ఇది దీన్ని అమిస్టార్ టాప్ అంటారు, శాంజరా ఇది. సో దీని యొక్క ప్రైస్ వచ్చి చూసుకున్నట్లయితే 350 రూపాయలు, 200 ml ఇది. సో ఎకరానికి వచ్చేసి 400 ml వరకు వాడుకోవచ్చు. సో ఆ విధంగా అప్పుడు కాస్ట్ ఎంత అవుతుంది అంటే 672 రూపాయలు మాత్రం, 712 రూపాయలు అవుతుంది. సో దీని యొక్క కాస్ట్ 400 ml ధర 712 రూపాయలు అవుతుంది. సో దీని తోడుగా వచ్చేసి 160 రూపీస్ ఉంది ఇది బావిస్టాన్, బయట దొరికే వాటిలో బావిస్టాన్. ఇది కెవిస్టాన్, ఇది కృషి రసాయన్ కంపెనీ వాళ్ళది. సో కృషి రసాయన్ వాళ్ళదండి. దీంట్లో వచ్చేసి కెమికల్ వచ్చేసి ఏముంటుందంటే కార్బెండజామ్ 50% WP రూపంలో ఉంటుంది. సో ఈ రెండింటి కలయిక వల్ల, అంటే ఈ రెండు ఒకటే దాంట్లో బకెట్లో కలిపి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కాయ మీద ఉన్నటువంటి మచ్చ వేరొక పండుకి రాకుండా నివారిస్తుంది అనమాట. సో ఈ స్ప్రే చేయడం వల్ల మన తోటలో ఉన్నటువంటి బూడిద కానీ, మచ్చ కానీ, అండ్ నెక్స్ట్ ఇంకా ఎటువంటి ఏదైనా లైక్ పండాకు సమస్య ఉంటుంది. సో అలాంటివి కూడా నివారిస్తుంది అనమాట. సో బయట వచ్చేసి దీని ధర ఎంత ఉంటుందంటే ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఇది 712 రూపాయలు. సో ఇది ఒక 160 రూపాయలు. అప్పుడు ఎంత అవుతుంది? 872 రూపాయలు అవుతుంది. సో 872కే పర్ ఎకరాకి వస్తుంది. సో ఇదే కాస్ట్ బయట తీసుకున్నట్లయితే మీరు 1500 1600 పెట్టాల్సి వస్తుంది. సో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కాయ మచ్చ పండు మీద మచ్చ లేకుండా వేరే దానికి సోకకుండా. సో అదేవిధంగా ఇదే వీడియోలో ఏం చేస్తారంటే అమిస్టార్ టాప్ గురించి తెలుసు కదా మీకు, కస్టోడియా తెలుసు కదండి. ఎకరా డోసు వచ్చేసి 250 ml. So దీంట్లో ప్లాంటోమైసిన్ కానీ బావిస్టాన్ కానీ యాడ్ చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే పొందుతాము. సో దాని యొక్క రేటు ఇప్పుడు ఇది చూసుకోండి. San Azoxy agro life science corporation వాళ్ళది శాన్ అజాక్సీ అండి. బయట మీకు దొరికే వాటిలో కస్టోడియా. దీని యొక్క టెక్నికల్ వచ్చేసి అజాక్స్టాబిన్ 11% ఉంటుంది. టెబ్యూకోనోజల్ వచ్చేసి 18.3% ఎస్సీ రూపంలో ఉంటుంది. సో ఇది స్ప్రే చేయడం వల్ల మొక్కలలో ఉన్నటువంటి బూడిద, మనకు ఆకు కింద భాగంలో బూడిద కలర్ ఉంటుంది, బూడిద ఉంటుంది. సో అది నివారించడానికి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ పండగ సమస్య ఏదన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోయి గ్రీనిష్గా రావడం జరుగుతుంది. సో ఇదండి దీని యొక్క ఎకరా డోస్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి 303 రూపాయలు మాత్రమే. పావు లీటర్ వచ్చేసి 303 రూపాయలు కస్టోడియా. సో మీరు బయట తీసుకున్నట్లో 700 అయితే తక్కువ ఉండదు పావు లీటర్. సో అందుకే మీకు ఏం చెప్తున్నానంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో రైతులకి తక్కువ ధరలోనే మంచి క్వాలిటీ ఉన్న మందు దొరకాలి. సో అందుకని చెప్పేసి సానాజాక్సి ఇది ఏం చేస్తారంటే కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బూడిద సమస్య ఉంటుంది కదా, సో వాళ్ళు స్ప్రే చేసుకోండి. పండు ఉంటుంది కదా, పండు ఇంకా కటింగ్ కాకుండా మచ్చ ఉన్న టైంలో వచ్చేసి శాంజరా అనేది స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ రేటు. సో మీ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి దొరకలేనప్పటికీ నేను ఒక పైన ఇక్కడ డీటెయిల్స్ కొన్ని మెన్షన్ చేస్తాను. అదేవిధంగా నేను పెట్టినటువంటి ఆ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు బుక్ చేసినప్పటికీ లైక్ ఏమంటే క్రాంతి ట్రాన్స్పోర్ట్ కానీ నవత ట్రాన్స్పోర్ట్ కానీ అట్లాగ వచ్చేసి ఆర్టీసీ కార్గో ద్వారా అయినా కూడా మీకు రీచ్ కావడం జరుగుతుంది. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు మనతో పాటు బాగుండాలంటే మనం ఏం చేయాలి, ఆ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయాలి. సో షేర్ చేయడం మీకు రాకపోతే లైక్ చేయండి, కింద ఇట్లా ఉంటుంది సింబల్, ఇటు టచ్ చేస్తే అయిపోయాయి. సో అది వేరే వాళ్ళకి పంపించే బాధ్యత యూట్యూబ్ వాళ్ళు తీసుకుంటారు. సో ఇదండి ఇది. అలాగే ఇప్పుడు పెగాసస్ అని ఉంటుంది. సో ఇది తెగులు మందే కదా, ఓన్లీ తెగులు మందు యాడ్ చేయకుండా దాంట్లో దోమకు పాటుగా పెగాసస్ అనే మందు వేసుకున్నారంటే ఏమవుతుందంటే ముడత పోతుంది, అండ్ నెక్స్ట్ తెల్ల దోమ కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే వైరస్ని కూడా కంట్రోల్ చేసుకునే పరిస్థితి అయితే మనము తోటలో చూడవలసి వస్తుంది. సో ఇది డైఫెన్థిరాన్ 50% WP రూపంలో ఉంటుంది. దీంట్లో 10 ప్యాకెట్లు ఉంటాయి. సో ఇవి నీటిలో వేసేలోపు కరిగిపోతాయి. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి 375 రూపాయలు.
అంతే, ఎకరాకి పావు కిలో ఉంటుంది. సో బయట అయితే చాలా ఎక్కువ రేటు ఉంటుంది. బయట వాటి గురించి మనం చెప్పకూడదు, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది మిరప రైతులకు. సో ఇదండి, మీకు ఎటువంటివైనా ఇది కావాలనుకుంటే పండు మీద మచ్చ వేరే దానికి రాకుండా ఉండాలంటే శాంజరా ఉంది, అంటే అమిస్టర్ టాప్ లైక్ తక్కువ రేటే. సో నెక్స్ట్ వచ్చేసి బూడిద సమస్య కానీ పండగ సమస్య కానీ ఉన్నప్పటికైతే కస్టోడియా కూడా చాలా తక్కువ, ఎకరానికి వచ్చేసి 303 రూపాయలు. చాలా అంటే చాలా బెస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి 712 రూపాయలు, చాలా తక్కువ. ఓకే అండి, బాయ్. జై జవాన్, జై కిసాన్.